హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో షక్కర్ పారాని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ స్నాక్ రెసిపీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చండి. ఒకసారి తయారు చేసి పెట్టుకున్నాము అంటే పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు స్టోర్ చేసుకుని హ్యాపీగా తినేయొచ్చు. ప్రజెంట్ ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా, ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు. ఇలా ఒకసారి తయారు చేసి పెట్టుకున్నాము అంటే పిల్లలకి ఇవ్వడానికి వీలుగా ఉంటుంది. ఈ షక్కర్ పారాని పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. వీటిని తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా సింపుల్గా ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ షక్కర్ పారాని ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నెలోకి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. రెండు కప్పుల వరకు మైదా వేసి ఆ తర్వాత చిటికెడు ఉప్పును వేశాను. ఈ గిన్నెని పక్కన పెట్టేసి మిక్సీ జార్లోకి అరకప్పు వరకు చక్కెరని, నాలుగు యాలకులు వేసి చక్కెరని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి పట్టి మైదా పిండిలో వేసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిలోకి వేడి చేసిన నూనెని కానీ నెయ్యిని కానీ వేయాలి. ఇలా వేడి చేసిన నూనె నెయ్యి వేయడం వల్ల షక్కర్ పార చాలా క్రంచీగా వస్తుందండి. ఇక్కడ నేను పావు కప్పు వరకు నూనెని బాగా మరిగించి ఇలా వేసేయాలి. మరిగే నూనెని మాత్రమే వేయాలండి. ఇలా నూనెని మరిగించి వేసేసి ముందుగా స్పూన్తో కలుపుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత చేత్తో ఈ నూనెని అంతటిని కూడా పిండికి చక్కగా పట్టించాలి. షక్కర్ పార ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ స్టెప్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకొని చూస్తే పిండి ఇలా ముద్ద కట్టాలి. పిండి ఇలా ముద్ద కట్టింది అంటే షక్కర్ పార చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిలోకి కాచి చల్లార్చిన పాలని వేసి పిండిని కలుపుకోవాలి. ఒకవేళ కాచి చల్లార్చిన పాలు వేయటం ఇష్టం లేకపోతే నీళ్లు వేసైనా పిండిని కలుపుకోవచ్చు. కాకపోతే పాలు వేయడం వల్ల షక్కర్ పారాకి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పాలని కొంచెం కొంచెం వేస్తూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కానీ అలా అని లూజ్గా కానీ కలుపుకోకూడదు. పిండి గట్టిగా కలుపుకుంటే షక్కర్ పార క్రంచీగా రాకుండా కాస్త గట్టిగా వస్తుంది. అలాగే కాస్త లూజ్గా కలుపుకున్నామంటే ఎక్కువ నూనెను పీల్చేస్తుంది. అలా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు నానబెట్టాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొక ఐదు నిమిషాల పాటు చక్కగా నీట్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం పిండిని పక్కకు తీస్తున్నాను. సగం సగం చేసేసి షక్కర్ పారాలు కట్ చేసుకోవాలి. సగం పిండిని పక్కకు తీసేస్తున్నాను. మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టాలి. ఈ పిండిని మరొకసారి చక్కగా కలిపేసి వెడల్పుగా కాస్త పరిచినట్లుగా చేతి వేళ్ళతో అని ఆ తర్వాత చపాతీ కర్రతో నిదానంగా రోల్ చేయాలి.
ఇక్కడ నేను హాఫ్ ఇంచు మందం ఉండేటట్లు ఈ షక్కర్ పారాలని ప్రిపేర్ చేస్తున్నాను. మరీ మందంగా చేసినా కానీ నూనెలో సరిగా వేగమండి. అలా వేగకపోతే షక్కర్ పార క్రిస్పీగా రాకుండా కాస్త మెత్తగా వస్తాయి. కాబట్టి హాఫ్ ఇంచు మందం ఉండేటట్లు ఇలా చక్కగా రుద్దేసేయాలి. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న అంచుల్ని ఇలా చాకుతో కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు చక్కెర పారాల్ని చిన్న చిన్న ముక్కలుగా ఉండేటట్లు కట్ చేసుకోవాలి. ముందు ఇలా నిలువుగా కట్ చేసి ఆ తర్వాత అడ్డం కట్ చేస్తే చక్కెర పారాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. వీటిని కూడా మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్న చిన్నగా మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టాము అంటే నూనెలో డీప్ ఫ్రై చేయడానికి ఈజీ అవుతుంది. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను చూడండి. ఇలా ప్రిపేర్ చేసేటప్పుడే పక్కన స్టవ్ మీద నూనె పెడితే ఈలోపు నూనె కూడా చక్కగా వేడై ఉంటుంది. నూనెను కూడా మరీ ఎక్కువగా వేడి చేయకూడదండి, కాస్త గోరువెచ్చగా ఉండేటట్లు మాత్రమే గో వేడి చేసి ఆ తర్వాత ఈ చక్కెర పారాలని వేసేయాలి. వీటిని నూనెలోకి వేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. అన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కలుపుకుంటూ అన్నీ కూడా ఈవెన్గా వేయించుకోవాలి. అప్పుడే అన్నీ కూడా చక్కగా క్రంచీగా వస్తాయి. లేకపోతే కొన్ని వేగుతాయి, కొన్ని వేగవండి. అలాగే నూనెను కూడా మరీ వేడి చేయకూడదు, గోరువెచ్చగా వేడి చేయాలి. లేకపోతే పైన కలర్ వస్తాయి కానీ లోపల వరకు వేగవండి. అలా వేగకపోతే క్రంచీగా రాకుండా మెత్తగా వస్తాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే నిదానంగా అన్నిటినీ కూడా ఈవెన్గా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. అయితే ఇవి సరిగా వేగాయో లేదో ఎలా తెలుస్తుంది అంటే నూనెలోని నురుగ మొత్తం తగ్గిపోతుంది. పూర్తిగా నురుగ తగ్గిపోయిన తర్వాత వీటిని పక్కకు తీసేసి టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. నూనెలో నుంచి తీసేటప్పుడు కాస్త మెత్తగానే ఉంటాయి కానీ పూర్తిగా చల్లారిన తర్వాత చాలా క్రంచీగా ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇలా పక్కకు తీసేసి నూనె పోయిన తర్వాత ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవి నూనెను కూడా ఎక్కువ పీల్చవండి, చాలా రుచిగా ఉంటాయి. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేయాలి. అయితే రెండవ వాయి వేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉంటుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి అన్నిటినీ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేయాలి. అప్పుడే అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. లేకపోతే నూనె బాగా వేడిగా ఉంటే పైన కలర్ వస్తాయి కానీ లోపలి వరకు వేగవు. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేయాలి. ఈ చక్కెర పారాలు మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళినా కానీ స్నాక్స్ లాగా తినడానికి చాలా బాగుంటాయండి. సమ్మర్ సీజన్లో టూర్స్కి వెళ్ళినప్పుడు వీటిని ప్రిపేర్ చేసి ఒక బాక్స్లో పెట్టుకున్నాము అంటే అప్పుడప్పుడు తినడానికి చాలా బాగుంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూడండి, రెండోసారి వేసిన వాయి కూడా ఆల్మోస్ట్ ఫ్రై అవుతుంది.
ఇలా అన్నీ కూడా చక్కగా రంగు మారిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసి ప్లేట్లోకి వేస్తున్నాను. ఇలానే మిగతావన్నీ ప్రిపేర్ చేసి ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టాము అంటే కనీసం పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటాయండి. చూశారు కదా, రెండోసారి వేసిన వాయి కూడా చక్కగా డీప్ ఫ్రై అయింది. వీటిని కూడా ఇలా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చాలా సింపుల్గా అలాగే చాలా చాలా టేస్టీగా చక్కెర పారాలు ప్రిపేర్ అయ్యాయండి. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తే మీకు అర్థమవుతుందండి ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇలా విరిచి చూస్తే చాలా క్రంచీగా ఉంటాయి. అంతే అండి. Thank you for watching.